హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి 2,000 కోట్లు అయితే విడుదల అవ్వడం జరిగింది. వీళ్ళకు మాత్రమే వేస్తాము. అయితే రైతు బంధుకు సంబంధించి నేడు వచ్చిన న్యూస్ అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి వీడియోస్ అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం ముందుగా టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే మీరు స్క్రీన్ మీద చూసినట్లు రైతు బంధుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. 9,000 కోట్ల రూపాయలు అప్పుగా తీసుకోవడం జరిగింది. అందులో మొదట 2,000 కోట్లు నిధులు విడుదల అవుతున్నాయి. సో కాబట్టి 2,000 కోట్లతో మొదటగా రైతు బంధు ప్రతి ఒక్కరికి విడుదల చేయబోతున్నారు. అయితే ఇప్పటి వరకు మనకి చూసుకున్నట్లయితే ఫస్ట్ స్టార్టింగ్లో 1 ఎకరం వరకు కంప్లీట్ చేశారు. తర్వాత 2 ఎకరాల వరకు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఎవరైతే 2 ఎకరాల లోపు పడకపోతే వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు మనకి 2 నుంచి 4 ఎకరాల వరకు కూడా కంప్లీట్ చేయబోతున్నారు. ఈ 2 నుంచి 4 ఎకరాల వరకు 2,000 కోట్ల నిధులైతే విడుదల అవుతున్నాయి. కాబట్టి మిగతా వాళ్ళకి మీ రుణం పొందిన తర్వాత ఫిబ్రవరి కల్లా కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే కొంతమంది డౌట్ ఏంటంటే రైతు భరోసాకి అప్లై చేస్తేనే రైతు బంధు ఇస్తామని చెప్పి ఫేక్ న్యూస్ చెప్తున్నారు. సో అది నమ్మకండి. ఖచ్చితంగా మీకు రైతు బంధు అయితే ఫిబ్రవరి 15 కల్లా మిగతా నిధులు తీసుకొని కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. ఓవరాల్గా గమనించుకుంటే మనకి 7,500 కోట్ల నిధులు అవసరం అవుతున్నాయి. కానీ ఇప్పటివరకు స్టార్టింగ్లో ఒక 1,000 కోట్లు విడుదల చేశారు. తర్వాత ఇప్పుడు 2,000 కోట్లు విడుదల చేశారు. ఇంకా 4,500 కోట్ల వరకు అవసరం పడే అవకాశం అయితే ఉంటుంది. ఇవి కూడా ఇంకో నెక్స్ట్ వారంలో కల్లా సర్దుబాటు చేసి అందరికీ నిధులు విడుదల చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇది మొత్తానికైతే ఇంకా మనకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. 2 నుంచి 4 ఎకరాల వరకు నిధులు విడుదల అవబోతున్నాయి. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.